శ్రీకాళహస్తి ఎంపీడీఓ ఆఫీసు ఆవరణం నందు విశ్వ హిందూ పరిషత్ నేతృత్వంలో స్వామి వివేకానంద గారి జయంతి వేడుకలను ఘనంగా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యదర్శి, అసెంబ్లీ పార్టీ కన్వీనర్ కోల ఆనంద్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వామి వివేకానంద జీవిత చరిత్రను వివరంగా చెప్పారు. ఆనాడు వివేకానందుడు భారతదేశ చరిత్రను, సంస్కృతిని, హైందవ ధర్మాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన ఆనాటి నరేంద్రుడైతే ఈ యుగంలో నరేంద్ర మోడీ అని కోల ఆనంద్ అన్నారు. యువత వివేకానందుని ఆశయాలను స్ఫూర్తిగా తీసుకుని ఆయన అడుగుజాడల్లో నడవాలని హితవు పలికారు. హైందవ ధర్మం కోసం, ధర్మరక్షణ కోసం, సంస్కృతి ఆచరణ కోసం, దేశం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ కార్యకర్తలు, నేతలు, అభిమానులు తదితరులు అత్యధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వివేకానంద వివేకానంద ఆశయాలను, వివేకానందుని ఆశయాలను.
భారతదేశంలో చాలా ముఖ్యమైన వ్యక్తి స్వామి వివేకానంద. స్వామి వివేకానంద ఇన్ని సంవత్సరాలు మన మధ్య లేకపోయినా కూడా సరే ఆయన జయంతిని కావచ్చు మనం ఎంత గొప్పగా నడుపుకుంటున్నాం, ఆయన చరిత్ర గురించి తెలుసుకుంటున్నామంటే ఏ వ్యక్తి ఈరోజు ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా ఆయన జయంతిని మనం ఎంత కొనియాడుతున్నామంటే ఆ ముప్పై తొమ్మిది సంవత్సరాలు ఆయన ఏం సాధించాడు, ఆయన ఏ రకంగా నడుచుకున్నాడు, ఏ రకమైనటువంటి దేశం కోసం సందేశం ఇచ్చాడు అన్నటువంటిది ప్రతి ఒక్కరు కూడా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల అరవై మూడులో జన్మించి మరి ముప్పై సంవత్సరాలకి మత సమావేశాలు చికాగో నగరంలో జరిగాయి, ప్రపంచ మత సమావేశాలు. భారతదేశం నుంచి ఆ రోజు స్వామి వివేకానంద ముఖ్య అతిథిగా వెళ్ళి మరి ఈ దేశం యొక్క గొప్పతనాన్ని, భారతదేశం యొక్క సంస్కృతి సాంప్రదాయాన్ని వాళ్ళకి వివరిస్తే ముగ్ధులైపోయారు అందరూ కూడా, ప్రపంచమే ముగ్ధులైపోయారు. అరే ఏంటిది, ఇంత గొప్ప దేశం మా భారతదేశం. మీరు కూడా వినుంటారు, మీ చదువుల్లో కూడా వచ్చింది బ్రదర్స్ అండ్ సిస్టర్స్ తెలుసు కదా మీకు. ఆ పదాన్ని కనిపెట్టినటువంటి వ్యక్తి స్వామి వివేకానంద. మరి ఆయన ఎట్లాంటి ఒక చిన్న కుటుంబం, వారి గురువు గారు రామకృష్ణ పరమహంస.
ఆయన యొక్క శిష్యరికంలో మరి ఈ భారతదేశాన్ని ఈరోజు ఇంత గొప్పగా ఆ నరేంద్రుడు, ఆ నరేంద్ర నాథ్ దత్తా ఏమైతే ఆశయాలు ఆశించాడో, ఏవైతే కలలు కన్నాడో, ఈరోజు మరొక నరేంద్రుడు ఈ దేశం కోసం పోరాడుతున్నారని చెప్పి నేను మీ అందరికి కూడా ఈ ఉపన్యాసంలో, ఈ సందేశంలో తెలియజేస్తున్నాను. ఎక్కడ తీసిపోకుండా నిస్వార్థమైన జీవితంతో ఆ నరేంద్రుడు ఏ రకమైనటువంటి ఆలోచనలు ఆలోచించాడో, ఆ నరేంద్ర దత్త ఏ రకమైనటువంటి కోరికలు కోరాడు ఈ దేశం కోసం, మరి ఈ నరేంద్రుడు కూడా ఆయన అడుగు జాడల్లో మరి ఈరోజు ఈ భారతదేశాన్ని ఆయన గుండెల్లో ఉంచుకొని పదకొండు సంవత్సరాలుగా మరి భారతదేశ ఔన్నత్యాన్ని, గొప్పతనాన్ని ఈరోజు ప్రపంచంలోనే కీర్తిగా తీసుకొని పోయిన వ్యక్తి ఈ నరేంద్రుడు అని మనం ఈ సభ ముఖంగా మనం అందరం కూడా అనుకోవాల్సిన అవసరం ఉంది. ఏ అవినీతి పరుడు గురించో, ఏ రాజకీయాన్ని భ్రష్టు పట్టించిన వ్యక్తిలో, దేశాన్ని భ్రష్టు పట్టించిన వ్యక్తుల గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. పార్టీలకు అతీతంగా, నేను పార్టీగా నేను బీజేపీ నాయకుడిగా మాట్లాడడం లేదు, భారత పౌరుడిగా మాట్లాడుతున్నాను. నేను ఒక భారతీయుడిగా గర్విస్తున్నాను. నేను ఈరోజు నరేంద్రుడు, ఆ నరేంద్రుడు కోరికల్ని ఈ నరేంద్ర దాస్ ఏ రకంగా మనకి అందిస్తున్నాడు అన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించిన అవసరం, యువతంతా కూడా ఆలోచించాలి మీరందరూ కూడా. మరి ఈరోజు ఇంత గొప్ప కార్యక్రమాన్ని మన విశ్వ హిందూ పరిషత్ అఖిల భారత విద్యార్థి సంఘం మనకి ఈ యొక్క అవకాశం ఇచ్చి, మాకు కూడా ఒక అవకాశం ఇచ్చి ఆ మహనీయుడి గురించి రెండు మాటలు మాట్లాడేటువంటి అవకాశం ఇచ్చినటువంటి వారందరూ కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నా. జై హింద్, భారత్ మా.